Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 4212 రూపాయలు, గరిష్ట ధర 8000 రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5000, గరిష్ట ధర 7625 రూపాయలు. కరీంనగర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6632 రూపాయలు, గరిష్ట ధర 7259 రూపాయలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6035 రూపాయలు, గరిష్ట ధర 7500. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5000, గరిష్ట ధర 8289 రూపాయలు. జమ్మికుంట మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6500, గరిష్ట ధర 7800 రూపాయలు. బైన్సా మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6800, గరిష్ట ధర 7600. కేసముద్రం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6260 రూపాయలు, గరిష్ట ధర 7493 రూపాయలు. ఉట్నూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6200, గరిష్ట ధర 7200. రాయచూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 7300, గరిష్ట ధర 8252 రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.